గణేష్ నవరాత్రులు ఉత్సవాలు అనగానే వినాయకుడిని మండపాలను కొలువుదీర్చి 9 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో పూజించడం ఒక ఎత్తు అయితే, Hanumakonda లోని సుధానగర్లోని గణేష్ మండపం వద్ద ఇక్కడ గణనాథునికి 9 రోజుల పాటు పూజలు చేయడం, భక్తిని చాటుకోవడంతో పాటు ఇక్కడ సమాజానికి ఒక మెసేజ్ ఇస్తారు. ప్రతి ఇయర్ ఒక్కొక్క కాన్సెప్ట్ని తీసుకొని ఒక మెసేజ్ని ఇస్తారు. ఈసారి ఏం మెసేజ్ ఇస్తున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
గజానన్ మండలి సుధానగర్ వారి ఆధ్వర్యంలో ఈసారి వచ్చేసి మేము మిలిటరీ కాన్సెప్ట్తో విగ్రహం పెట్టడం జరిగింది. ఆ కాన్సెప్ట్ కూడా పెట్టడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మనం ఇక్కడ ప్రశాంతంగా తిరుగుతున్నాం అంటే వాళ్ళు బార్డర్లో డ్యూటీ చేయబట్టే వేరే ఎవరు ఇండియా మీద ఏమి ఇబ్బంది కలగకుండా మనకు చేస్తున్నారు. వాళ్ళు అక్కడ కంటికి రెప్పల వాళ్ళకు నిద్ర ఉండదు, వాళ్ళకు తిండి ఉండదు, అలా పోతే తిన్నరా ఉన్నారా అని కూడా చూడరు. లైఫ్ కూడా మన గురించి త్యాగం చేసి వాళ్ళు ఆడ కొట్లాడుతున్నారు దేశం కోసం. కాబట్టి ఈ సంవత్సరం ఈ కాన్సెప్ట్ తీసుకోవడం జరిగింది. కోవిడ్ టైంలో కోవిడ్ వ్యాక్సిన్ పెట్టాము, తర్వాత రైతుల గురించి పెట్టాము, తర్వాత చెట్టు నరకద్దని ఒకటి పెట్టాము, లాస్ట్ టైం హెల్మెట్ కాన్సెప్ట్ ఒకటి పెట్టాము. ఈసారి ఈ కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. ఆర్మీ కాన్సెప్ట్, ఆర్మీ జవాన్లకు మనం రెస్పెక్ట్ ఇవ్వాలి అన్న ఒక చిన్న ఉద్దేశంతో, వాళ్ళను మనం కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ కాన్సెప్ట్ పెట్టడం జరిగింది. ఈ ఇయర్ మేమే మా కమిటీ మెంబర్స్ అందరం కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటాం, ఈసారి ఏ కాన్సెప్ట్ పెడితే బాగుంటుంది. మనం ఏంటంటే దేవుణ్ణి పెడుతున్నామంటే ఒక పూజించడానికి కాదు, అందులో ఒక మెసేజ్ కూడా ఉండాలి. మెసేజ్ ఓరియంటెడ్ ప్రతి ఇయర్ పెడుతున్నాం కాబట్టి ఈ సంవత్సరం వచ్చేసి ఈ ఆర్మీ కాన్సెప్ట్ పెడదామని ఉద్దేశించుకొని అందరం మా కమిటీ సభ్యులు అందరం నిర్ణయించుకొని ఒక 3-4 మంత్స్ బ్యాకే పోయి ఆర్డర్ ఇచ్చాము. ఈ విగ్రహం కాన్సెప్ట్ వచ్చేసి ఇది మంచు కొండలు, మంచు కొండలు మైనస్ డిగ్రీ సెల్సియస్లో ఎవరన్నా ఉంటామా? ఇప్పుడు మనకున్నది చలి పెడుతుంది, ఓ చెద్దర కప్పుకుంటాం, ఓ శాల్వా కప్పుకుంటాం, ఉండాలి మనకు. వాళ్ళకి ఏముంటుంది? ఏముండదు, ఓన్లీ డ్యూటీ డ్రెస్ ఉంటుంది. ఈ మంచు కొండలలో ఒక చేతిలో ఇండియన్ ఫ్లాగ్ పట్టుకున్నారు, ఒక చేతిలో గన్ను పట్టుకొని యుద్ధానికి ఉన్నారు. అంటే మన బార్డర్లకు వేరే వాళ్ళు ఎవరు రాకుండా ఆయన డ్యూటీ చేస్తున్నాడు. ఆ డ్యూటీ చేసే విధానాన్ని మేము జవాన్ విధానాన్ని దేవుని రూపకంలో పెట్టడం జరిగింది. 9 రోజులు పూజలు చేస్తాము, హోమాలు చేస్తాము, కుంకుమార్చనలు చేస్తాము. మా దగ్గర కల్చరల్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి, కానీ ఏదో దేవుడు అని పెట్టి డీజేలు పెట్టి సౌండ్లు పెట్టుడు మాకు అలవాటు లేదు మా దగ్గర. ఆయన డ్యూటీకి వెళ్తున్నాడు, సెలవుల మీద ఇంటికి వచ్చి డ్యూటీకి వెళ్తున్న తరుణంలో వాళ్ళ బాబు ఏడ్చుకుంటూ, డాడీ మీరు వెళ్ళొద్దు, మీరు వెళ్ళొద్దు, మీరు ఇక్కడనే ఉండాలని బాబు ఏడ్చుకుంటుంటాడు. వాళ్ళ తల్లిగారు వచ్చేసి డాడీని పోనీ అని ఆమె కూడా దుఃఖంతో డాడీని పోనీ, డాడీ డ్యూటీ చేసుకోవాలని ఆమె. ఈ పాప చిన్న పాప, ఆమెకి ఏం తెలియదు. ఇంత చిన్న ఏజ్లో తెలిసి తెలియని ఏజ్లో కూడా వాళ్ళ ఫ్యామిలీని ఇచ్చిపెట్టి మన గురించి డ్యూటీ చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు కాబట్టి వాళ్ళని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ మెసేజ్ పెట్టడం జరిగింది. ఈ మెసేజ్ మాకు ఇదే పెట్టాలని కాన్సెప్ట్ ఎలా వచ్చిందంటే, మేము ఒక ఆర్టికల్ చదివాం. ఒక జవాన్ ఏం చేస్తాడంటే జమ్మూ కాశ్మీర్లో డ్యూటీ చేసుకుంటా రోజు డ్యూటీ టైమింగ్ అయిపోయినాక వచ్చి ఏటీఎంలోకి వెళ్ళి రోజు ఒక 100 రూపాయలు విత్డ్రా చేస్తాడు. వాళ్ళు చూసిన ఫ్రెండ్స్ రెగ్యులర్గా ఏటీఎం దగ్గర పోయిన వాళ్ళు ఏమంటారంటే, ఊకెందుకు 100 రూపాయలు తీస్తాను, ఒకటేసారి 1000 ఒక 2000 తీసుకుంటే నీకు ఖర్చు లేకుంటే అంటే, నేను ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులు తీయట్లేదు. ఈ డబ్బులు తీయడానికి కారణం ఏంటంటే, నేను డబ్బులు తీసిన రోజు నేను ఉన్నానని మా ఇంట్లో వాళ్ళకు మెసేజ్ వెళ్తుంది. నేను డబ్బులు తీయని తరుణంలో నాకేదన్నా జరిగి నేను చనిపోయానని ఒక మెసేజ్ మీరు తెలుసుకోవాలని ముందే వాళ్ళ భార్యకు చెప్తాడు. అదొక కాన్సెప్ట్ చదివినాం, అది బాగా అనిపించింది, దాన్ని ఉద్దేశం చేసుకొని ఇది పెట్టాం. ఈ ఆర్మీకి వెళ్ళేటప్పుడు ఆయన బాధతోనే వెళ్తాడు, ఆయన ఫేస్ చూసండి కంప్లీట్గా ఆయన బాధతోనే వెళ్తాడు. ఈ విగ్రహం యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, వార్ జరిగేటప్పుడు ఇవి బస్తాలు, మన మిలిటరీలో చూసే బస్తాలు, అక్కడ డ్యూటీ చేస్తున్నాడు. అప్పుడు ఫేస్ రియాక్షన్ చూడండి. అక్కడ ఫ్యామిలీ ఉన్నప్పుడు బాధగా ఉంటాడు, ఇక్కడ డ్యూటీ చేసేటప్పుడు స్ట్రిక్ట్గా ఉంటాడు. ఆయన కాన్సెప్ట్ ఏంది, ఆయన మైండ్లో తిరిగేది ఒకటే, నా దేశం నా కుటుంబం అని చూసుకుంటే ఇవాళ మనం ఎవరం ఇక్కడ ఉండటం కాదు, నా దేశం బాగుంటే నా కుటుంబం బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన డ్యూటీ చేస్తున్నాడు. ఇది అయిపోయినాక మెయిన్ బార్డర్ వచ్చేసి మెయిన్ కాన్సెప్ట్ అది. మంచు కొండలలో ఇప్పుడు మనం చూస్తున్నామన్నా, ఎంత చలి, ఇంత చలి పెట్టుడుతున్నాం, రెయిన్ కోట్ వేస్తాం, వాన పడితే జరికినేస్తాం, వాళ్ళకి అట్లా ఏముండదు, తిండి ఉండదు టైంకు, ఒక విచ్చదనం ఉండదు. మనకి ఇంత చలి పెడితే అమ్మో అని వణుకుతాం, మనకి ఇంత చలి పెట్టుడుతూనే మనం శాల్వాలు కప్పుకొని తిరుగుతాం, జర్కిన్లు వేసుకుంటాం. కానీ వాళ్ళ ఉద్దేశం అలా కాదు, నేను ఎలా ఉన్నా పర్లేదు, ఎముకలు పీకేసుకునే చలి ఉంటుంది, ఎముకలను తినే అంత చలి ఉంటుంది. అయినా మైనస్ డిగ్రీ సెల్సియస్లో కూడా వాళ్ళు మన కోసం డ్యూటీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని స్మరించుకొని ఈ ఒక చిన్న కాన్సెప్ట్ చేసినాం. మీ టీవీ ద్వారా, మీ ఛానల్ ద్వారా ఎక్కడైతే జవాన్ కుటుంబాలు ఉంటాయో వాళ్ళను దయచేసి చులకన చేయకండి, చులకన చేయకండి. మీకు కాకపోతే కొంచెం సహాయం చేయండి. సహాయం అంటే డబ్బు రూపకంగా వాళ్ళు మిమ్మల్ని ఏం అడగరు. జస్ట్ ఏదైనా చిన్న చిన్న పనులు, లేడీస్ ఉంటారు, ఆమె ఒక్కతి బయటికి పోలేదు, ఏదైనా సామాన్లు ఏదైనా కావాలి అంటే తెచ్చిచ్చే ప్రయత్నం చేయండి. మనం చేసేది అది ఒకటే. వాళ్ళు ఆడ మన గురించి చావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మనం వాళ్ళ ఇంటికి ఏదైనా సాయం చేయాలి, వాళ్ళ కుటుంబాలను మంచిగా చూసుకోవాలన్న ఉద్దేశంతో మెయిన్ ఈ కాన్సెప్ట్ పెట్టడం జరిగింది.